ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం. మొన్నటి రోజున ఏదైతే గుంటూరు ఆటోనగర్లో జరిగిన ఒక అగ్ని ప్రమాదం మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం అలవాటు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అక్కడ వైర్లు గాలికి తగిలి కింద ఆకుల మీద అక్కడ ఆటోనగర్లో ఆయిల్ కింద ఉన్న దాని మీద పట్టుకొని అక్కడ ఆ యాక్సిడెంట్ జరిగితే దాన్ని వెన వెంటనే వచ్చి రాజకీయం చేయటం చూసాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ బ్రహ్మాండమైన ఆటోనగర్లో మీటింగ్ పట్టడం జరిగింది. ఆ మీటింగ్ పడిన రోజు రాత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రెహమాన్ గారు మరి కాలం చేశారు హార్ట్ అటాక్ వల్ల. ఆ అంత్యక్రియల్లో మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు. ఆ టైంలో జరిగిన ఒక అగ్ని ప్రమాదాన్ని కూడా రాజకీయం చేయటం, దాన్ని కూడా మరి మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారి మీద కూడా మాట్లాడుతూ మేము చూసాం. అందుకని ఈరోజు ఈ సమాధానం చెప్తా ఉన్నాం. ఇవాళ మేము కూడా ఆ ఇన్సిడెంట్ని నిజ నిర్ధారణ చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిదాన్ని రాజకీయం మేము కూడా చేయొచ్చు. ఇవాళ మా మీటింగ్ బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి, మీ మీటింగ్కి కనీసం నూట యాభై మంది కూడా రాలేదు కాబట్టి మీరే ఇది చేశారని నేను కూడా చెప్పొచ్చు. కానీ నేను అలా చెప్పట్లా. అక్కడ జరిగిన దాన్ని నిజ నిర్ధారణ చేసి వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా మేము కూడా అక్కడ ఉన్న సంబంధించిన అధికారులు కానీ లేకపోతే నాయకులందరూ కూడా పెమ్మసాని దగ్గర నుంచి కొత్తగా నోట్ల వాసన చూసి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా మేము కూడా చూసాం. అది ముస్తఫా గారి మీద నెడతాం. ఇవాళ ఏదైతే ఆ ప్రాంతంలో మా ముస్తఫా గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయం, ఎలాంటి వ్యక్తి అనేది కూడా. లేదు నోట్ల కట్టల కోసం వెళ్ళిన నాయకులు ఎలాంటి వారు, ఎలాంటి కుట్రలు చేస్తారో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ తెలుసుకోకుండా అక్కడ ఎంపీ అభ్యర్థి పాపం ఆయనకి రాజకీయం అప్పుడే తొందరగా వంట పెట్టినట్టుంది. వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట అనేది కూడా తెలుసుకొని నేను చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్య. అసలు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా అతనికి. నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నావు? నీకు డబ్బులు ఉన్నాయని డబ్బులు పడేసి ఎవరైనా నీ డబ్బులు పడేస్తే ఎవరైనా నమ్మేస్తారని నువ్వు భావిస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నా.
ఇవాళ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే దాంట్లో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు దుష్ప్రచారాల పార్టీ మీకు ఆనవాయితీ. కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ మానుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండవది, ఏదైతే మరి పొన్నూరు శాసనసభ్యుడిగా నువ్వు కూడా ఈ పార్లమెంట్లో పోటీ చేస్తున్నావు, నేను పోటీ చేస్తా ఉన్నా. పొన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరు చేశారో కూడా తెలుసుకోలేని పరిస్థితి నీది. ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి నేను చేశానని ధైర్యంగా చెప్తా ఉన్నా. నీ పార్టీ మైనింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, ఏడు వందల యాభై యాభై ఎకరాల గురించి మాట్లాడుతూ ఉన్నావు, లేదు స్క్రిప్ట్ రీడింగ్ చదువుతూ ఉన్నావు. నేను ఒకటే నిన్ను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీ ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల ఆస్తి నా టేబుల్ మీద పెట్టు, నా ఆస్తి కూడా నేను నా టేబుల్ మీద ముందు పెడతా. నిజ నిర్ధారణ చేసి ఎవడు మైనింగ్ చేశాడో దాని గురించి తేల్చుదాం. ఎవరు మైనింగ్ చేశారు, ఎవరు దాని మీద సంపాదించారో మరి ప్రజలకు కూడా తెలియజేద్దాం. నువ్వు సిద్ధమేనా అని అడుగుతున్నా, నిన్ను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నీ ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల ఆస్తి టేబుల్ మీద పెట్టు, నేను నా ఆస్తులన్నీ నేను టేబుల్ మీద పెడతా. లేదు అక్కడున్న ఏదైతే చేబ్రోలు మండలంలో నువ్వు ఇంటికి వెళ్ళి, ఏ ఇంటికి వెళ్ళి నువ్వు తలుపు కొట్టు, నువ్వు వెళ్ళి అక్కడ ఈ మైనింగ్ ఎవరు చేశారో చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు. కానీ ఒక అబద్ధాల్ని ఇవాళ ఏదో నువ్వు డబ్బులు ఉన్నాయి కదా అని నువ్వు ఏది చెప్తే అది నమ్మే స్థితిలో ప్రజలు లేరని తెలియజేస్తా ఉన్నా. నీ రాజకీయం ఇవాళ కొత్తగా వచ్చావు నువ్వు రాజకీయానికి, అప్పుడే వంట పట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. డబ్బులు పడేస్తే పని అయిపోద్ది అనుకుంటా ఉన్నావు. నీ డబ్బులకి ఎవరు లొంగే పరిస్థితిలో ప్రజలు లేరు. నీ నాయకుడిని నమ్మే పరిస్థితులు అసలు లేరు. గోబెల్స్కి తమ్ముడు లాగా లేకపోతే గోబెల్స్ బ్రదర్ అని చంద్రబాబును అంటున్నావు, నువ్వు ఇంకో చిన్న తమ్ముడులాగా తయారయ్యావు. ఇవాళ గుంటూరు పట్టణంలో ఏ విధంగా నోట్లు కట్టలు పడేసి ఏ విధంగా నాయకులను కొనుగోలు చేస్తున్నామో అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇవాళ వాస్తవాలు మాట్లాడాలి. మనం చదువుకున్నవాడిని నువ్వే చెప్తున్నావు, పక్కన చదువుకొని నువ్వు ఇవాళ ఏం మాట్లాడుతా ఉన్నావు? అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నావు. నువ్వు దుష్ప్రచారాలు చేసినా ఇక నమ్మే స్థితిలో లేరు. ఇలా రోజు జీన్లో జీన్స్లో ఏముందో మా మిర్చి యార్డుకి వెళ్తే చెప్తారు, ఎలాంటి వాడో ఏం ఏం చేశాడో కూడా చెప్తారు. అది తెలుసుకొని మాట్లాడు, అంతే తప్ప ఎవడో పేపర్ రాసిస్తే స్క్రిప్ట్ రీడింగ్ కాదు. అందుకనే డబ్బులున్న అహంకారంతో మదంతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, పోటీకి సంసిద్ధంగా ఉన్నాం. నీ మీద నూటికి నూరు పాళ్ళు గెలిచేది ఇవాళ ఒక సామాన్యుడు గుంటూరు మిర్చి కిలారి రోశయ్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాట్లాడు.
మరి ఆటోనగర్లో అగ్ని ప్రమాదానికి మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిగా ఏం జరిగింది అనేది ఫ్రమ్ the starting అక్కడే ఉన్నాము. మరి అక్కడ మరి ఎమ్మెల్యే గారి మీద కానీ లేకపోతే ఏమో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బురద జల్లాలి అనే ఒకే ఒక ఉద్దేశం, లక్ష్యం తప్ప ఇంకొకటి కనిపించట్లేదు. ఎందుకనంటే ఒక రోజు ముందు, ఒక రెండు రోజుల ముందు అక్కడ ప్రోగ్రాం చాలా చక్కగా ఆటోనగర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారికి మేమంతా వెన్నంటే ఉన్నాము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ మీటింగ్కి విచ్చేసి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఆనందంగా మనం అందరం కలిసికట్టుగా ఉందామని చెప్పి చెప్పడం జరిగింది. అది చూసి ఓర్వలేక నిజంగానే ఓటమి భయం ఏ విధంగా పట్టుకుందంటే నీ.